భక్తులందరూ హరే కృష్ణ. ఈ ధనుర్మాసంలో ఈరోజు 14వ రోజు కనుక 14వ పాసురం మనం చెప్పుకుంటాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు 14వ పాసురంలో 9వ గోపికని ఆండాళ్ గోష్ఠి నిద్రలేపి తమతో పాటు తీసుకెళ్తారు. నిన్న 8వ గోపిక యొక్క విశేష లక్షణం అత్యంత సౌందర్యమైన కళ్ళు కలిగింది నిన్నటి గోపిక. మరి ఈరోజు గోపిక విశేష లక్షణం ఏంటి? మాటల చమత్కారి. ఇంత అద్భుతంగా మాట్లాడుతుంది, ఇక ఎదుటివారు పూర్తిగా నమ్మేస్తారు. ఇంత అద్భుతంగా మాటల చమత్కారి, మాటల యొక్క మాట్లాడే తీరు చాలా అద్భుతం. ఈవిడేమంది నిన్న, ఎప్పుడైతే ఆండాళ్ గోష్ఠి అందరూ గోపికలందరినీ సరే రేపు ఉదయం తెల్లవారుజామునే నిద్రలేచి మనం స్నానానికి వెళ్తాము, నందభవనానికి వెళ్తాం తర్వాత అని నిన్న చెప్పగానే, నిన్న మీటింగ్ చేసినప్పుడు ఆ మీటింగ్లో ఈవిడేమన్నది, అరే అందరు నిద్రపోండి, నేను ప్రతి ఇంటికి వచ్చి నేను నిద్రలేపుతాను, మీరు చింత చేయాల్సిన అవసరం లేదు, తెల్లవారుజామునే కదా లేయాల్సింది, నేను ఎప్పుడు లేస్తూ ఉంటాను, నేను లేపుతాను అని చెప్పి అందరిని నేను లేపుతాను, అందరిని నేను తీసుకెళ్తాను అని మాటలు తీరుగా చమత్కారంగా చెప్పిన ఈవిడ కాస్త నిద్రపోతుంది కృష్ణ తన్మయంతో. మరి ఈ గోపిక 9వ గోపిక యొక్క విశేష లక్షణం మాటల చమత్కారి, అద్భుతంగా మాట్లాడుతుంది. ఇంత అద్భుతంగా మాట్లాడుతుంది, ఇక ఈవిడి ముందు అందరూ కూడా పరాస్తమే. ఒకసారి పాసురం చూడండి, 14వ పాసురం. ఉంగల్ పుళక్కడై తోட்டத்து வாவியல் செங்குல் நீர் வாயின் நெகிழுந்து ஆம்பல்வாய் கூம்பனிகான் செங்கல் பொடி கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்குடுவான் போதந்தார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் నానాదాయ్ నా ఉడయాయ్ సెంగుడు సెక్కరం ఏందుం తడక్కయ్యన్ పంగయ కన్నాడైపాడు ఏలోర్ ఎంబావాయ్ ఏలోర్ ఎంబావాయ్. ఇది మన వ్రతము. సరే, ఆండాళ్ గోష్ఠి ఎప్పుడైతే ఈ 9వ గోపిక యొక్క ఇంటి దగ్గరికి వెళ్ళింది, చడి చప్పుడు లేదు. సరే, ఈవన్నీ కూడా లేపాల్సి వస్తుంది. వీడు ఇంకా అసలు ఇంకా నిద్రపోతుందా ఏంటి అన్నట్లుగా పిలుస్తున్నారు. ఓ పరిపూర్ణురాలా, అబ్బా పరిపూర్ణురాలా, మరి ఇంత అద్భుతంగా నిద్రపోతుంది కృష్ణ తన్మయంతో, కృష్ణుడే తన దగ్గర ఉన్నాడు, ఇక వేరే లోకంతోటే పని లేదు. చూడండి, భగవద్భక్తుడు భక్తుడితోటి ఇంతగా భక్తి చేస్తాడు, భగవంతుడితోటి ఇంతగా భక్తి చేస్తాడు, ఇక భగవంతుడు తప్ప ఈ లోకంతో ఏ పని లేదు అన్నట్లుగా భక్తి చేస్తాడు. భగవద్భక్తులు చాలా తన్మయంతో ఆ యొక్క హారతి ఇవ్వడం కానీ, నైవేద్యం పెట్టడం కానీ, స్వామి కోసం వంట చేయడం, స్వామి కోసం ప్రతిదీ స్వామి కోసం ఇంత తన్మయంతో, ఇక వేరే ఈ ప్రపంచంతో, ఈ లోకంతో, ఏ లోకంతో, ఏ వ్యక్తితోటి ఇక మాకు ఏ పని లేదు అన్నట్లుగా అంత అద్భుతంగా తన్మయంతో భక్తుడు భగవంతుడికి సేవ చేస్తారు. మరి ఇంత తన్మయంతో చేసేటప్పుడు ఆ భగవంతుడికి కూడా అనిపిస్తుంది, ఈయన దగ్గరే కూర్చుంటాను, ఇంకెక్కడికి వెళ్ళను అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, 9వ గోపిక విశేష లక్షణం, ఇంత కృష్ణ తన్మయంతో రాత్రంతా కూడా కృష్ణ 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 అంటూ తన్మయంతో పడుకుంది పడుకుంది పడుకుంది. ఆ యొక్క కృష్ణ రసామృతంలో మునిగిపోయింది. ఆళ్వార్లు అని ఎవరిని అంటారు? కృష్ణ రసామృతం, కృష్ణ భక్తి రసామృతంలో మునిగి తేలుతున్న వాళ్ళని ఇంకా ఇంతగా మునిగి తేలుతుంటారు. ఇక ఆ తన్మయంతో వారికి బాహ్య ప్రపంచం తెలియదు. బాహ్య ప్రపంచంలో శీతోష్ణ సుఖదుఖేషు తదా మానవమానయు, బయట ఎండగా ఉందా, వానగా ఉందా, చలిగా ఉందా, ఎవరు అవమానిస్తున్నారు, ఎవరు సన్మానిస్తున్నారు, ఈ విషయాలు పెద్దగా పట్టించుకోరు భగవద్భక్తులు. ఒక్కోసారి సన్మానిస్తారు, అలాగని ఉప్పొంగిపోరు. ఒకసారి ప్రారంధ కర్మానుసారంగా అవమానాలు జరుగుతూ ఉంటాయి, అలాగని కుంగిపోరు. భగవద్భక్తులు భగవంతుడితోటే ఇంతగా తాదాత్మ్యం, ఇంతగా భక్తి చేస్తారు. ఇక ఎటువంటి భౌతికమైన కష్ట నష్టాలు, దుఃఖ సుఖాలతోటి వాటి వల్ల వారి మీద ప్రభావం చూపుకోరు. అది విషయం అన్నమాట. బయట ప్రారంధానుసారంగా బయట సుఖ దుఃఖాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి, కానీ వాటి ప్రభావం భగవద్ భక్తుడి మీద చూపించలేవు. ఎలా శుకదేవ గోస్వామి భాగవతంలో చెప్తున్నారు, ఇంతగా గోపికలు గోపాలు భగవంతుని యొక్క భక్తి చేస్తున్నారు, భగవంతుని సేవిస్తున్నారు. ఎప్పుడైతే ద్వాపర యుగంలో నందగోకులంలో నావిందన్ బయట సర్వసాధారణంగా ఈ మృత్యులోకంలో ఈ దుఃఖాలయంలో దుఃఖమే కదా, కానీ ఈ దుఃఖం అంటదు భగవద్భక్తుడికి, విశేషం అదనమాట. వాళ్ళు గోపికలు గోపాలు ఇంతగా కృష్ణుని సేవిస్తున్నారు, బయట అసలు వాళ్ళకి స్పర్శ చేయడం లేదు ఈ యొక్క కాల ప్రభావం. అంత తన్మయంతో సేవిస్తున్నారు గోపికలు గోపాలు. ఇక్కడ ఈవిడ పరిపూర్ణురాలైపోయారు, ఎందుకంటే కృష్ణుడు ఉన్నాడు కదా పక్కన, ఇంకేం కావాలి? కృష్ణుడు ఎవరి దగ్గర ఉన్నారు, ఇంకేం కావాలి? సర్వం ఉన్నట్లే. పరిపూర్ణురాలా, ఓ పరిపూర్ణురాలా, తెల్లారిందరులే అన్నట్లుగా పిలుస్తున్నారు. లోపలున్న గోపిక ఇంత తన్మయం, ఏంటి ఎవరు వచ్చారు? ఓహోహో, వ్రతము చేయాలి కదా, నిన్న నేను చెప్పాను అందరికీ, మీరందరూ మీ ఇళ్ళల్లో పడుకోండి, నేను వచ్చి లేపుతాను, అందరినీ తీసుకెళ్తాను వ్రతానికి, స్నానం చేద్దాం, అక్కడ నుంచి నందమెహల్కి వెళ్దాము అని నేను నిన్న చెప్పాను. ఓహో, ఇప్పుడు గుర్తొచ్చింది. మరి ఇక్కడ గోపిక లోపల నుంచి అన్నట్లుంది, ఏంటి అప్పుడే తెల్లారిందా ఏంటి? బయట నుంచి ఆండాళ్ గోష్ఠి అంటుంది, చూడు చూడు చూడు, కలువ పుష్పాలు, ఈ యొక్క పద్మ పుష్పాలు విచ్చుకున్నాయి. అవి కూడా ఏంటివి? ఎర్ర కలువ పుష్పాలు వికసిస్తున్నాయి, నల్లగా కలువ పుష్పాలు ముకులిస్తున్నాయి ఇక్కడ చెప్తున్నారు. చూడండి, చంద్రుడి యొక్క కాంతి వలన నల్లని కలువ పుష్పాలు అంటే పద్మ పుష్పాలు వికసిస్తాయి చంద్రుని కాంతి పడినప్పుడు. ఇక చంద్రుడి కాంతి మెల్లమెల్లగా తగ్గినప్పుడు ఈ నల్లని పద్మ పుష్పాలు, నల్లవంటే ఏంటి, నిజంగా నల్లగా ఉన్నాయంటే పద్మాలు నీలం రంగులో ఉన్నాయి. ఈ యొక్క నీలం రంగులో ఉన్న ఈ యొక్క పద్మాలు ముకులించుకుంటాయి. చంద్రుని యొక్క ఆ యొక్క కాంతి తగ్గిపోయే కొంది ఇవి ముకులించుకుంటాయి. తెల్లవారుజామున సూర్యుడి యొక్క ప్రకాశంలో, సూర్యుడు మెల్లమెల్లగా వస్తున్నాడు, సూర్యుని యొక్క ప్రకాశంలో ఈ యొక్క ఎర్ర కలువలు, ఈ ఎర్ర కలువలు వికసించుకుంటాయి. ఇక్కడ అమ్మవారు ప్రతిసారి మనం చెప్పుకున్నాం, గేదెలను వదిలేశారు, ఆవులు మేస్తున్నాయి, ఇలా రకరకాలుగా ఒక్కొక్క సూచకం చెప్తూ తెల్లవారిందని అనడానికి అమ్మవారు ఒక్కొక్క ఉదాహరణ చెప్తూ ఒక్కొక్క గోపికని నిద్రలేపారు. ఈ 9వ గోపికకి ఏమంటున్నారు? ఎర్ర కలువలు వికసించాయి అంటే సూర్యుడు కూడా వచ్చేసాడు, తెల్లారింది. సూర్యుడు వచ్చాడంటే తెల్లారినట్లే కదా, మరి ఇంకా నిద్రపోతున్నావా ఏంటి లోపల ఉన్న గోపిక అన్నట్లుంది. ఓహో, ఎర్ర కలువలు వికసించాయి అప్పుడే. మీరే దారిలో వస్తుంటే కాస్త ఆ కలువలు పక్కనే ఉన్నాయి, అరే ఇంకా వికసించలేదని చెప్పి మీరే కాస్త దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కలువల యొక్క ఆ రేకుల్ని ఇలా విచ్చుకునేటట్లుగా చేసి ఉంటారు మీరే. అప్పుడు ఆండాళ్ గోష్ఠి అంటుంది, భలేదానివి, మీ ఇంటి వెనక పెరట్లో ఉన్న దిగుడు బావిలో ఉన్న కలువలు అవి కూడా ఎర్రవి వికసించాయి. చూడండి, అన్ని చోట్ల వికసించాయా ఏంటి? అన్ని చోట్ల ఏంటి, చూడండి మీ ఇంటి వెనక పెరట్లో దిగుడు బావిలో అక్కడ చూసుకో నువ్వు అన్నట్లుగా ఇక్కడ ఆండాళ్ గోష్ఠి అంటున్నారు. తెల్లారింది అన్న దానికి ఇక్కడ భావం. ఎర్ర కలువలు, ఎర్ర పద్మాలు వికసించాయి. ఇంతగా వికసించాయి, సూర్యుడి యొక్క తాపం వలన ఇక మేము తట్టుకోలేము అన్నట్లుగా ఆ యొక్క రేకులు, పద్మపు రేకులు వికసించాయి. నల్లని కలువలు, ఇక నల్లని కలువలు చంద్రుడి యొక్క కాంతి వెళ్ళిపోతే ఇంకా నల్లని కలువలు అయ్యో మా పని ఇంకేం లేదు అంటూ ముకులించుకుంటాయి. ఇక్కడ ఎర్రని కలువలు, నీలం రంగులో ఉన్న కలువలు, వాటి గురించి ఇక్కడ సూచకం చెప్తున్నారు. అంతటితో లేదు లేదు లేదు, మీరే మా దిగుడు బావికి వెళ్ళి ఉంటారు, వెళ్ళి ఆ యొక్క ఎర్రని కలువల్ని కాస్త వికసించేటట్లుగా, ఈ నల్లని నీలం రంగు కలువల్ని కాస్త ముకులించేటట్లుగా మీరే చేసి ఉంటారులే అన్నట్లుగా ఉంది. అన్నట్లుగా అన్నది గోపిక, లోపల గోపిక. వెంటనే రెండవ సూచకం చెప్తున్నారు ఇక్కడ ఆండాళ్ గోష్ఠి. ఇంకేంటి రెండవ సూచకం? జేగురు రంగు అంటే కాషాయపు రంగులో ఉన్న రాతి ఇప్పుడు సహజంగా బయట లభిస్తుంటుంది. రాతి, రాళ్ళు, ఈ రాళ్ళు పృథ్వీలో ఉంటాయి, ఎర్రని రాళ్ళు అన్నమాట. ఆ యొక్క రాళ్ళు, ఆ రాళ్ళు కాస్త సానబెట్టడం వలన అందులో నుంచి పౌడర్ వస్తుంది. ఆ పౌడర్ని కాస్త వేడి నీళ్ళలో వేసి తెల్ల బట్టలను దాంట్లో ముంచేస్తే కాషాయపు రంగు వచ్చేస్తాయి. ఈ రోజుల్లో కెమికల్స్ పౌడర్స్ వచ్చేసాయి. ఇంతకుముందు రోజుల్లో ఆ రాళ్ళే సహజ సిద్ధంగా లభించేవి. ఆ రాళ్ళని ఇక్కడ ఏమన్నారు, జేగురు రంగు రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, ఆ యొక్క రాళ్ళ పొడితోటి వచ్చిన ఆ యొక్క కాషాయపు రంగు, కాషాయపు వస్త్రాలు, ఇక్కడ కాషాయపు వస్త్రాలు ధరించిన సన్యాసులు, ఇంకా ఎవరు, మఠాధిపతులు, తెల్లని పళ్ళు కలిగిన వారు. మరి నల్లని పళ్ళు, ఎర్రని పళ్ళు, ఈ ఇన్ని రకాల పళ్ళు ఉన్నాయేంటి? పళ్ళుతో తెల్లగానే ఉంటాయి కదా అందరివి. కానీ అమ్మవారు ఇక్కడ అంటున్నారు తెల్ల పళ్ళు కలిగిన వాళ్ళు. ఇంకా ఏంటి, వీరందరూ కూడా తమ యొక్క తాళపు గుత్తులు పట్టుకొని వెళ్తున్నారు.
తాళపు చెవి గుర్తులను పట్టుకొని వెళ్తున్నారు. ఎక్కడికి? తమ తమ దేవాలయాలకి, మఠాలకి వెళ్తున్నారు. అంటే తెల్లారినట్లే కదా. ఇది రెండవ సూచిక. తెల్లవారుజామున స్నానాలు అన్నీ చేసేసి ఇక వారి వారి మఠాలని, వారి వారి దేవాలయాల్ని తెరవడానికి వీరు వెళ్తున్నారు అని సూచకం చెప్తున్నారు ఇక్కడ. సన్యాసులు సర్వం పరిత్యాగం చేశారు. అలాగని చెప్పి భగవంతుని దర్శించడం ఏంటి? భగవంతుని దర్శించడం ప్రతి అవకాశం లభించినప్పుడు సన్యాసి సర్వాన్ని పరిత్యాగం చేస్తాడు. కానీ భగవంతుని దర్శించకుండా ఉంటాడా ఏంటి? భగవంతుని దర్శించాలి తప్పకుండా. భగవంతుని దర్శించేవారు. అలాగే మఠాధిపతులు, గొప్ప గొప్ప మఠాధిపతులు, మఠాలు ఉంటాయి, ఆ యొక్క అధిపతులు. ఇంకా ఏంటి, వీరందరూ తెల్ల దంతాలు కలిగిన వాళ్ళు. తెల్ల దంతాలు అంటే ఏంటి? నిజానికి తెల్ల దంతాలు అంతరార్థం ఏంటి? శాస్త్రాల యొక్క మంత్రాల్ని నిత్యం వల్లిస్తూ, భగవాన్ నామాల్ని, పవిత్రమైన నామాల్ని నిత్యం జపిస్తూ కీర్తిస్తూ వారి యొక్క దంతాలు ఇంతగా తెల్లగా ఉన్నాయి, ఇంతగా తెల్లగా ఉన్నాయి. ఇక ఆ తెల్లదనంతో ఇంకా ఏ తెల్లదనం లేదు, పాల కంటే తెల్లదనం వచ్చేసింది వారికి నిత్యం భగవాన్ నామాల్ని జపిస్తూ. ఇదొక, ఎవరైతే భౌతిక జగత్తులో అత్యంత పవిత్రమైన భగవన్ నామాల్ని జపించడానికి సమయం లేదు, ఇక శాస్త్రాలతోటి ఇటువంటి మంచి మాటలు వాళ్ళ నోట్లోంచి రావు. అటువంటి వ్యక్తుల యొక్క పళ్ళు నల్లగా ఉంటాయి. మరి ఇక్కడ అంతరార్థం అదే, భగవన్ నామాల్ని నిత్యం కీర్తించే వారి యొక్క పళ్ళు తెల్లదనం కంటే తెల్లగా ఉంటాయి. ఎవరైతే భగవన్ నామాల్ని కీర్తించడానికే సమయం లేదు, కీర్తించరు వారు. గొంతు దగ్గర కత్తి తీసుకొచ్చి పెట్టిన కృష్ణ అను రామ అను అని అనమంటే అయ్యో అమ్మ అంటారు కానీ కృష్ణారామ అని అనరు. మరి అటువంటి వారి యొక్క పళ్ళు తెల్లగా ఎక్కడ ఉంటాయి? జన్మ తీసుకున్నప్పుడు తెల్లగున్నా కూడా నల్లగైపోతాయి. కనుక అంతరార్థం అదనమాట. మరి వీరందరూ కూడా తాళపు చెవుల గుర్తులు. చూడండి, 5000 సంవత్సరాల క్రితం జరిగినవి, అప్పుడు కూడా తాళాలు ఉన్నాయి. అంటే అంతకుముందు కూడా ఉన్నాయనే కదా అర్థం. తాళాలు, మరి తాళాలు ఎందుకు వేస్తారు మఠాలకి, దేవాలయాలకి? భగవంతుడు తనను తాను రక్షించుకోలేని భగవంతుడు జనాలను ఎలా రక్షిస్తారు అని కొంతమంది నాస్తికులు అంటూ ఉంటారు.
ఆ రోజుల్లో ఆ యొక్క ఊర్లో ఉన్న, ఆ యొక్క రాజ్యంలో ఉన్న మహారాజు ఆయన తన యొక్క దేవాలయాన్ని నిర్మించడం, ఆ దేవాలయాలకి జీవితాంతము ఇక కనీసం 1000 సంవత్సరాలు కావాల్సినవి అన్నీ ఏర్పాట్లు చేసేస్తారు. మొత్తం కరువు కాటకాలు వచ్చినా కూడా భగవంతుని సేవ సదా సర్వదా జరుగుతూనే ఉండాలి. ఏ లోకంలో ఏ ఇబ్బంది వచ్చినా కూడా కానీ భగవంతుని సేవకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు అని కావలసిన ధనాన్ని, మూల్యమైన ధనాన్ని మందిరంలో ఉంచేవారు. ఇరుగు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ యొక్క ధనంతో అయినా సరే భగవంతుని సేవించవచ్చని. ఇక పాడి పంటలు ఎవరికి పండుతాయో మొట్టమొదట వారు తీసుకొచ్చి దేవాలయాల్లో ఇచ్చేసేవారు. ఇంతకుముందు రోజుల్లో ఎవరి దగ్గర ఏ వస్తువులు విరివిగా ఉన్నాయో, పాడి పంటలు విరిగా ఉన్నాయి, మీకు బియ్యం పండుతున్నాయి, బియ్యం మొట్టమొదట పంట కాగానే మీకు తగిన శక్తితోటి అరే భగవంతుని దయ వల్లనే నాకు పండింది పంట అని చెప్పి ఆ యొక్క పంటను తీసుకొచ్చి భగవంతుని సమర్పించేవారు. అలాగే ఎవరి దగ్గర ఏ వస్తువులు విరిగా ఉన్నాయో ఆ వస్తువుల్ని మరి ఎవరైతే ఆ రాజ్యంలో పరిపాలించే రాజు ఆయన మొత్తం ధన సంపదకి అధిపతి కదా, ఆయన దగ్గర కోశాధిపతి భగవంతుని సేవకు కావాల్సిన ధనాన్ని ముందుగానే సేకరించి పెట్టేసేవారు దేవాలయం కట్టినప్పుడే. మరి ఆ విధంగా అటువంటి ధనాన్ని మరి రక్షించే బాధ్యత ఎవరిది? భగవద్భక్తులదే. భగవంతుడికి ఎటువంటి రక్షణ అవసరం లేదు, తను తాను రక్షించుకుంటాడే ఏంటి? మొత్తం లోకాలని, 14 లోకాలని, అనంతకోటి బ్రహ్మాండాలని ఆయనే రక్షిస్తున్నారు స్వామి. మరి రక్షించే స్వామికి మరి తను తాను రక్షించుకోలేడే ఏంటి? అలా అని కాదు. నిజానికి భగవద్భక్తుల యొక్క బాధ్యత భగవంతుని సేవకి ఆటంకం కలిగించే వాటిని నిర్మూలించటం. ఇప్పుడు చూడండి, దేవాలయంలో తప్పకుండా ఉండాలి బయట రక్షక భటులు. ఎప్పుడు ఏ సమయంలో ఎవరైనా రావచ్చు. ఎన్నో దేవాలయాలు చూడండి, 500 సంవత్సరాల క్రితం ఈ యొక్క మొఘలులు వీళ్ళందరూ అటాక్ చేశారు. వారు ఎన్ని దేవాలయాల్ని కూల్చేసేసారు, వందల వేల దేవాలయాన్ని కూల్చేసేసారు, విగ్రహాలని పగలగొట్టేశారు, ఎన్ని రకాల దౌర్జన్యాలు చేశారు. ఇప్పుడు చూడండి, బంగ్లాదేశ్లో హిందువుల్ని నరసంహారం చేస్తున్నారు, హిందువుల్ని బ్రతుకు ఉన్న వాళ్ళని చెట్టుకు వేలాడదీసి కాల్చేస్తున్నారు.
ఇటువంటివి జరుగుతున్నాయి. ఆ రోజుల్లో మొఘళ్ళు, ఇప్పుడు ఎవరు స్వతంత్రులు, ఎవరు అందరూ ఎవరికి వారు స్వతంత్రులు కదా. అంతకుముందు రోజుల్లో ఈ మొఘలులు భారతదేశాన్ని బానిసగా చేసి పరిపాలించేవారు. మరి ఎన్ని మందిరాల్ని కూలగొట్టేసి ఈ యొక్క ఇస్లాంని ప్రచారం చేయడానికి హిందువుల్ని కన్వర్ట్ చేసేసేవారు బలవంతంగా. ఆ బలవంతంగా కన్వర్ట్ అయిన వాళ్ళే ముస్లిమ్సే ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా. ఇంతకుముందు వీరు హిందువులే, వీరి పూర్వీకులు, వీళ్ళని పరీక్షిస్తే వీళ్ళ పూర్వీకులు హిందువులే. కనుక ఈ యొక్క దేవాలయాన్ని తప్పకుండా రక్షించాలి. అందుకే ఈ యొక్క తాళపు చెవుల్ని, ఆ యొక్క గుత్తి భగవంతుడి మందిరానికి, ఆ యొక్క ద్వారానికి, ముందున్న ద్వారం, వెనకున్న ద్వారం, వంట చేసే గదికి, ఇవి అవి అవి అని చెప్పి అన్ని ద్వారాలకి ఆ యొక్క తాళపు చెవులు, ఎన్ని ద్వారాలకి తాళం వేసేసారంటే తాళపు చెవులు ఉంటాయి కదా, ఈ తాళపు చెవుల గుత్తి అన్నిటిని తీసుకొచ్చి ఒకటిగా సేకరిస్తే అదే తాళపు చెవుల గుత్తి. తాళపు చెవుల గుత్తి పట్టుకొని వెళ్తున్నారు దేవాలయాల దగ్గరికి. అద్భుతంగా వర్ణిస్తున్నారు అమ్మవారు ఇక్కడ. మరి ఇన్ని సూచకాలు చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు అమ్మవారు చూడండి ఇక్కడ. మరి నిన్నేమన్నావు నువ్వు? మీరందరూ చింత చేయకుండా నిద్రపోండి, నేను వచ్చి అందరిని లేపుతాను, నేను వచ్చి అందరిని తీసుకెళ్తాను స్నానానికి, నేను వచ్చి అందరినీ తీసుకెళ్తాను అని ఇంత అద్భుతంగా మాట్లాడావు కదమ్మా. నీ మాట విని మేము నిద్రపోయి ఉంటే మా పరిస్థితి ఏమయ్యేది? ఆండాళ్ గోష్ఠి అంటున్నారు. నువ్వు నిన్న ఇంత మాటలు చమత్కారం చూపించావు, నీ మాట వినేసి సరే సరే ఆవిడ వస్తుంది మనల్ని అందరినీ లేపుతుందిలే, ఆ ఇబ్బంది, తెల్లవారి ఆవిడ వచ్చి లేపేస్తుంది, ఇంకా మనము అలారం పెట్టుకోకర్లేదు, ఇక లేయక్కర్లేదు, పడుకుంటే ఆవిడే తలుపు తట్టి మరీ లేపుకొని మరీ తీసుకెళ్తుంది స్నానానికి అని మేము నిద్రపోయి ఉంటే మా పరిస్థితి ఏంటి అని ఆండాళ్ గోష్ఠి అంటున్నారు ఇక్కడ. మరి ముందు నేనే మేల్కొంటాను, అందరినీ నేనే మేల్కొల్లుద్దాను అని చెప్పి నువ్వు అన్నావు కదా. మరి పరిపూర్ణురాలా, కాస్తైనా సిగ్గు వదిలిరా. ఇప్పుడు చూడండి, నువ్వు నిన్న అందరినీ మేల్కొల్పేదను అని నువ్వు అన్నావు కదా, మరి కాస్త ఈ మాట అనగానే సరికి లోపల ఉన్న గోపిక కాస్త సిగ్గుపడింది. అరే రే, నేను ఇన్ని మాటలు చెప్పాను నిన్న, అందరినీ నేనే మేల్కొల్పేదను, మిమ్మల్ని స్నానాలు తీసుకెళ్తాను అని రకరకాలుగా నేను చెప్పాను నిన్న, ఇప్పుడు ఎలా ముఖం చూపించాలి అని అనుకుందేమో లోపల ఉన్న గోపిక. అందుకే ఇక్కడ ఆండాళ్ గోష్ఠి అంటుంది, మరి సిగ్గు వదిలేసిరా, నిజానికి సిగ్గు వదిలేసి నువ్వు మాట్లాడుతున్నావు, మరి ఆ సిగ్గు వదిలేసి నువ్వు వచ్చేసేయి బయటికి. మరి ఇంత చమత్కార మాటలు ఎక్కడ నేర్చుకున్నావు ఏంటి? ఆండాళ్ గోష్ఠి అంటున్నారు. అద్భుతంగా మాట్లాడుతున్నావు కదా నువ్వు.
సరే వస్తున్నానులే. ఇప్పుడు ఆండాళ్ గోష్ఠి అంటున్నారు. శంఖచక్రాలు ధరించిన వాడిని, అలాగే పంకజ నేత్రుణ్ణి, అద్భుతమైన పద్మాల్లాంటి కళ్ళు కలిగిన ఆ స్వామి యొక్క గుణాలని మనం గానం చేద్దాం రా. నమస్తే పంకజనేత్రాయ, నమస్తే పంకజాంగరయ, నమస్తే పంకజమాలిని, నమస్తే పంకజాంగరయ. ఇలా అంటూ ఈ కుంతీదేవి తన యొక్క శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకం ఉంది. నమో పంకజ నేత్రాయ, నమో పంకజ నావాయ, నమ పంకజ మాలిని, నమస్తే పంకజాంగరయ అంటూ భగవంతుని యొక్క నాభి పద్మం లాంటిది, భగవంతుని ముఖ కమలం, కరకమలం, హస్తకమలం, కమలాలతోటి పోలుస్తారు. భగవంతుని ప్రతిదీ కమలమే. ఆయన అర్ధాంగిని కూడా కమలమే కదా. కమల, లక్ష్మికి ఇంకో పేరు కమల. ఆవిడ కూర్చునే ఆసనం కమలం. మరి ఈయన చేతిలో కూడా ఉంది కదా కమలం. ఇప్పుడు ప్రస్తుతం ఉండే గవర్నమెంట్ కూడా కమలమే కదా. కనుక ఇక్కడ కమలాలతోటి పోలుస్తున్నారు. కుంతిదేవి కమలాలతోటి పోల్చింది. ఆయన యొక్క నాభి కమలం, ముఖ కమలం కమలం, ఆయన వేసుకునే మాల కమలం మాల, మరి ఆయన పాదాలు కమలం, ఆయన చేతులు కమలం. మరి ఇక్కడ కూడా అమ్మవారు శంఖచక్ర గదా పద్మాలను ధరించే ఆ స్వామి యొక్క పంకజ నేత్రుడైన ఆ స్వామి యొక్క గుణాల్ని మనం గానం చేద్దాం రా అంటూ పిలుస్తున్నారు. ఇదే మన యొక్క ఏలోర్ ఎంబావాయ్, ఏలోర్ ఎంబావాయ్, ఇదే మన యొక్క అద్భుతమైన వ్రతం అంటూ ఈ యొక్క 14వ పాసురంలో 9వ గోపికని నిద్రలేపి తమతో పాటు తీసుకెళ్తున్నారు. రేపు 15వ పాసురం 10వ గోపికని నిద్రలేపి తీసుకెళ్తారు. 10 మంది గోపికలు. మరి 10 మంది గోపికలు ఇంతమంది లక్షల మంది ఉన్నారు, అందరూ వచ్చేసరి 10 మంది గోపికలు ఎందుకు రాలేదు అంటే మనం చెప్పుకున్నాం, కృష్ణుని యొక్క తన్మయంతో ఈ 10 మంది గోపికలు ఇక ఆ కృష్ణుడే మా దగ్గర ఉన్నాడు అంటూ నిశ్చింతంగా నిద్రపోతున్నారు. నిద్రపోతున్నారంటే మనం నిద్రపోయే నిద్ర కాదు, కృష్ణ తన్మయంతో కృష్ణుడే పక్కన ఉన్నాడు, కృష్ణ కృష్ణ అంటూ కళ్ళు మూసుకున్నారు ఆ యొక్క తన్మయంతో. కళ్ళు తెరిస్తే అయ్యో కృష్ణుడు వెళ్ళిపోతాడు అన్నట్లుగా. కనుక ఈ 10 మంది ఆళ్వార్లు, 10 మంది ఆళ్వార్లు. ఈ ఆళ్వార్లు అమ్మవారు 11, అదే విష్ణు చిత్తుల వారు 12, మొత్తం 12 మంది ఆళ్వార్లు. ఈ 10 మంది ఆళ్వార్లు ఇక్కడ.
రేపు 15 పాసురం, మరి 10వ గోపిక. అంతటితోటి రేపటితోటి మనం సగం ధనుర్మాస వ్రతం అయిపోతుంది, సగం పాసురాలు అయిపోతాయి. మళ్ళీ ఇంకా 15 పాసురాలు. చూడండి ఎలా గడిచిపోతుందో సమయం, సమయం అస్సలు ఉండదు. ఇంకొక విషయం, రేపు 30వ తేదీ వైకుంఠ ఏకాదశి. మనం వైకుంఠ ఏకాదశి యొక్క విశేషం గురించి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుంటాం. అలాగే నార్త్ ఇండియాలో ఇక్కడ పుత్రద ఏకాదశి 31వ తేదీ, మనము సౌత్ ఇండియాలో 30వ తేదీ వైకుంఠ ఏకాదశి జరుపుకుంటారు. నిజానికి వైష్ణవులు 31వ తేదీయే వ్రతం చేయాలి. కనుక భక్తులందరూ హరే కృష్ణ, ఆండాల్ తిరువడిగలే శరణం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.